అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే వికలాంగులు ఉన్నారో ఆ వికలాంగ విద్యార్థులపైన ప్రత్యేక దృష్టి సారించిందనే చెప్పాలి. ఎందుకంటే నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల రెండు వందల అరవై కొత్త స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులకు ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. ఇందులో పదకొండు వందల ముప్పై ఆరు ఎస్జిటి, పదకొండు వందల ఇరవై నాలుగు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. త్వరలో విడుదల కానున్న dsc నోటిఫికేషన్ ద్వారా ఈ పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. specialeducation కింద మంజూరు చేయబడిన ఈ పోస్టులను ఆటిజంతో సహా మానసిక వైకల్యం ఉన్న విద్యార్థులకు బోధించడానికి ఉపయోగిస్తారు. ఈ మేరకు స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లను భర్తీ చేయాలని పేర్కొంటూ ప్రభుత్వం ఇటీవల ఒక జీవో జారీ చేసింది. ప్రాథమిక పాఠశాలల్లో ప్రత్యేక విద్య ఉపాధ్యాయులు అందుబాటులో లేని కారణంగా ఈ పదకొండు వందల ముప్పై ఆరు ఎస్జి ఎస్జిటి పోస్టులను ఈ ప్ర విభిన్న ప్రతిభావంతుల కోసమని ఈ పోస్టులను అనేది కొత్తగా క్రియేట్ చేయడం అయితే జరిగింది. ఈ పదకొండు వందల ముప్పై ఆరు ఎస్జిటి పోస్టులు కంప్లీట్గా ఈ ప్రత్యేక అవసరాలున్న పిల్లలకు బోధించడం కోసం మాత్రమే ఈ పోస్టులను క్రియేట్ చేయడం జరిగింది. రాష్ట్రంలో మొత్తము పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి త్వరలో మెగా dsc నోటిఫికేషన్ జారీ చేయనున్న విషయం తెలిసిందే. ప్రస్తుతము కూటమి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణపై కస కసరత్తు చేస్తుంది. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత మెగా dsc పరీక్ష నిర్వహించి ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్తూ ఉన్నారు. ప్రత్యేక అవసరాలున్న పిల్లల కోసము, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ స్టూడెంట్స్ కోసమని కొత్తగా ఈ ఎస్జిటి పోస్టులను క్రియేట్ చేయడము హర్షించదగ్గ విషయమే. కాబట్టి రానున్న dsc నోటిఫికేషన్లో ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్కి కూడా నోటిఫికేషన్ ఇస్తారని మనము ఆశించాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. Thank you very much.